జై రామానుజ. చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, భారమెల్ల వేసెద నీ పాదములను చేరెదా, భారమెల్ల వేసెద నీ పాదములను చేరెదా, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, మనసునందు నమ్మినా మాయ చేయ న్యాయమా, మనసునందు నమ్మినా మాయ చేయ న్యాయమా, మర్మమిడచి మార్గమందు మసలునట్లు చేయుమా, మర్మమిడచి మార్గమందు మసలునట్లు చేయుమా, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, శరణు జొచ్చి వేడెదా స్మరణ చేయ చాలదా, శరణు జొచ్చి వేడెదా స్మరణ చేయ చాలదా, శ్యామలాంగ సఖియ గూడి శ్రమను దీర్చరావయ, శ్యామలాంగ సఖియ గూడి శ్రమను దీర్చరావయ, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, హృదయమందు నిండియుండి హృదయ భారం తీర్చమంటి, హృదయమందు నిండియుండి హృదయ భారం తీర్చమంటి, హస్తములను చాపుచుంటి అందుకొనవ ఆదరించి, హస్తములను చాపుచుంటి అందుకొనవ ఆదరించి, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా, చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా. వెంకటేశ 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 పాహి మాం. వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం. చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా. భారమెల్ల వేసెద నీ పాదములను చేరెదా. చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా. చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా. చామరంబు విసెరదా సేవ నేడు చేసెదా. జై శ్రీమన్నారాయణ.